హాయ్, నమస్తే. నేను మీ rapolu bhaskar, high court advocate. ఈ మధ్యకాలంలో భార్యాభర్తలకు సంబంధించినటువంటి పంచాయతీలు, డిస్ప్యూట్స్ విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. కొన్ని లక్షల కొలది విడాకులకు సంబంధించినటువంటి కేసులు ఫ్యామిలీ కోర్టులలో నమోదవుతున్నటువంటి పరిస్థితి. ఒక సర్వే ప్రకారం గంటకు ఒక డైవర్స్ పిటిషన్ ఫ్యామిలీ కోర్టులలో దేశవ్యాప్తంగా ఫైల్ అవుతుంది అనేది ఒక సమాచారం. విపరీతంగా భార్యాభర్తల మధ్యన పంచాయతీలు పెరగటం, ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోవడం, దాంతోపాటు ఏంటంటే వేరువేరుగా కలిసి ఉండాలనేటువంటి ఆలోచన ఉండటం, అడ్జస్ట్ కాకపోవడం, కంపాటబిలిటీ మెయింటైన్ చేయకపోవడం, వీటన్నిటి రీత్యా భార్యాభర్తల మీద ఒకరికొకరు డామినేషన్ని భరించలేక విడిపోతున్నటువంటి పరిస్థితి. అయితే భార్యాభర్తల మధ్యన గొడవలు జరుగుతున్నటువంటి సందర్భంలో భార్య మాట్లాడేటటువంటి మాటల్ని భర్త రికార్డ్ చేయటం, భర్త మాట్లాడేటటువంటి చేసేటటువంటి వ్యవహారాలని భార్య రికార్డ్ చేయటం, లేదు ఇరువురి మధ్యన ఫోన్లో జరుగుతున్నటువంటి సంఘర్షణ కావచ్చు, సంభాషణ కావచ్చు, వాటిని లైఫ్ పార్ట్నర్స్ రికార్డ్ చేయటం అనేటువంటి జరుగుతూ ఉంది. అయితే భర్త కానీ భార్య కానీ ఈయన ప్రవర్తన ఇలా ఉందని చెప్పడం కోసం విడాకుల కోసం దరఖాస్తులు పెడతా ఉంటారు. దరఖాస్తులు పెట్టిన తర్వాత విడాకులకు సంబంధించినటువంటి కేసులు విచారణ జరిగేటటువంటి సమయంలో భార్య భర్తల మధ్యన జరిగినటువంటి చర్చల్ని, సంభాషణని, వాట్సాప్ రికార్డ్స్ని, ఫోన్ రికార్డ్స్ని సాక్ష్యంగా పెట్టమని చెప్పేసి ఒక భార్య హర్యానా కోర్టులో ఒక పిటిషన్ వేయటం అని జరిగింది. భార్య భర్త మీద విడాకుల కోసం పోయింది. విడాకుల కేసు విచారణ జరుగుతూ ఉంది హర్యానాలో. ఆ తర్వాత ఏంటంటే భర్త యొక్క క్రియాలిటీని నిరూపించాలంటే ఆమెకు ఉండేటటువంటి ఒకే ఒక్క మార్గం ఏంటంటే ఆయన మాట్లాడేటువంటి మాటలను రికార్డ్ చేసింది. ఫోన్లో మాట్లాడేటప్పుడు కానీ, ఇండివిజువల్గా మాట్లాడేటప్పుడు కానీ, సీక్రెట్గా భర్త మాట్లాడినటువంటి మాటల్ని క్రియాలిటీ కిందకి తీసుకొచ్చేటటువంటి క్రమంలో వాటిని ఎవిడెన్స్గా ఫ్యామిలీ కోర్టులో పెట్టడం అనేది జరిగింది. ఫ్యామిలీ కోర్టులో పెడితే హర్యానాలో దాన్ని పరిశీలించినటువంటి ఫ్యామిలీ కోర్టు ఏం చేసిందంటే ఒక భార్య భర్తల సంఘర్షణని ఎవిడెన్స్లుగా స్వీకరిస్తే వీటిని ప్రోత్సహించినట్లయింది, కాబట్టి వీటిని తీసుకోవద్దని ఫ్యామిలీ కోర్టు డిస్మిస్ చేసింది. ఆ తర్వాత హైకోర్టుకు మ్యాటర్ రిఫర్ అయింది. హైకోర్టు కూడా ఫ్యామిలీ కోర్టు ఇచ్చినటువంటి తీర్పుని సమర్థించింది. దాన్ని ఛాలెంజ్ చేసినట్టు, దాని మీద ఛాలెంజ్ చేసినట్టు ఛాలెంజ్ చేసి సుప్రీంకోర్టు దాకా మ్యాటర్ రిఫర్ కావటం జరిగింది. అయితే ఏం జరిగింది? గౌరవ సుప్రీంకోర్టులో జస్టిస్ నాగరత్న గారి బెంచి ఈ విచారణ హర్యానా మరియు హర్యానా మరియు పంజాబ్ రాష్ట్రాలకు సంబంధించినటువంటి same similar set of facts తోటి ఉన్నటువంటి రెండు కేసుల్ని సుప్రీంకోర్టు విచారణ చేయడం అనేది జరిగింది ఈ మధ్యకాలంలో. ఏంటి? ఎస్, భార్య యొక్క పరిస్థితిని, భర్త యొక్క క్రియాలిటీని నిరూపించడానికి మాట్లాడేటటువంటి మాటలు, చేస్తున్నటువంటి ట్రాన్సాక్షన్స్ కావచ్చు, వ్యవహారాలు కావచ్చు, వాటన్నిటిని కూడా రికార్డ్ చేస్తే వాటిని సాక్ష్యంగా పరిగణించవచ్చు అనేటటువంటి విషయాన్ని సుప్రీంకోర్టు సమర్థించి సుప్రీంకోర్టు వారు ఒక నిర్ణయాన్ని చెప్పడం జరిగింది. ఈ వారిద్దరి మధ్యన, భార్య భర్తలు ఇద్దరి మధ్యన జరిగినటువంటి చర్చ, వాళ్ళ ఇద్దరి మధ్యన, భార్య భర్తల మధ్యన దాంపత్య సంబంధాలు ఏ మేరకు ఉన్నాయి అనేటటువంటి విషయాన్ని ఆ సంభాషణ తెలుపుతుంది. దాన్ని బట్టి వాళ్ళు కలిసి ఉండే వాళ్ళ, విడిపోయే వాళ్ళ అనేటటువంటి విషయానికి రావచ్చు అనేటటువంటి ఒక ఆలోచన చేసి వాట్సాప్లు కానీ, ఫోన్ రికార్డింగ్స్ కానీ, లేదు ఇతర రికార్డింగ్స్ అన్నిటిని కూడా పరిగణలో తీసుకోవచ్చు, సాక్ష్యంగా పరిగణించవచ్చు, దాన్ని బేస్ చేసుకొని జడ్జిమెంట్స్ ఇవ్వచ్చు అనేటటువంటి కింది కోర్టులకు తీర్పు ఇవ్వటం జరిగింది. దీన్ని మీ అందరికీ ఒక అవగాహన కోసం నేను నోటీసులు పెడతాను. Thank you.